నక్కపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో నూతనంగా ఏర్పాటు చేసిన పలు సదుపాయాలను ప్రారంభించిన హోంమంత్రి అనిత 17.50 లక్షల రూపాయలతో ఏర్పాటు చేసిన ఎక్స్రే ప్లాంట్, 18.50 లక్షల రూపాయల వ్యయంతో అమర్చిన సిఏఆర్ఎం మిషన్, డెక్కన్ కెమికల్స్ సహకారంతో 10.50 లక్షల ఆక్సిజన్ ప్లాంట్, హెటిరో సంస్థ సహకారంతో 7 లక్షలతో ఆసుపత్రికి రంగులు, 12.20 లక్షల విలువైన వైద్య పరికరాలను మంత్రి అనిత ప్రారంభించారు. ఈ సందర్భంగా వార్డులు పరిశీలించిన హోంమంత్రి అనిత రోగుల యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. వైద్య సేవలపై ఆరా తీశారు. ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడం ఎన్డీఏ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని మంత్రి స్పష్టం చేశారు. రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్న నేపథ్యంలో నక్కపల్లిలో ట్రామా కేర్ సెంటర్ త్వరలోనే ఏర్పాటు చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు. 50 పడకల నక్కపల్లి ప్రభుత్వ హాస్పిటల్లో 100 పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చేస్తామన్నారు. రోజు రోజుకు ఓపీ సంఖ్య పెరుగుతున్నందున అవసరమైన అన్ని వసతులు కల్పిస్తామన్నారు. అనంతరం నక్కపల్లి కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయంలో ప్రభుత్వ నిధులు 41.60 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన కంప్యూటర్ రూమ్, లైబ్రరీ రూమ్ ను హోంమంత్రి అనిత ప్రారంభించారు.
బుజ్జి కొట్టకూడదేమో కదా. రండి ఎండో గారు. పసుపులంతా ఏం చేయరండి సంగతి? లక్ష్మణ్ గారు మిస్ అయ్యారు. లక్ష్మణ్ గారు ఇందాక మిస్ అయ్యారు. ఇలాగ. గుడ్. కంప్యూటర్ ల్యాబా? వచ్చినాయా కంప్యూటర్స్?
దేవతారా చంద్రం దేవ యావరం దేవ.
ఫ్రంట్ ఉన్నారండి, ఫ్రంట్ ఉన్నారు.
<laughs> మెయిన్ హైజీన్ మెయింటైన్ చేయాలి, బెడ్షీట్స్ అవి
జాగ్రత్త బాబు.
ఉన్నానండి. వెనక్కి అనుకో, సెకండ్. అలా అడిగాను.
సైడ్ కొనండి, సైడ్ కొనండి. అది
నీరసంగా ఉన్నానండి. నీరసంగా
అది వస్తారా మనీని?
తింటున్నావా శుభ్రంగా? జాగ్రత్త. ఎవరు తల్లి? ఉప్పరాపల్లా? బాగా చూసుకుంటున్నారా డాక్టర్ గారు? వాళ్ళు బాగా చూసుకుంటున్నారా?
చెప్పండి అమ్మా, హోమ్ మినిస్టర్.
జ్వరం వచ్చేస్తుందా? ఇప్పుడు వర్షాలే పడినాయి కదా, జ్వరాలు ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. సంబంధించి ఈరోజు ఒకసారి ఇక్కడికి రావటం, అదేవిధంగా ఇక్కడ సిఎస్ఆర్ నిధులతోని అదేవిధంగా గవర్నమెంట్ నిధులతోని ఇక్కడ ఏర్పాటు చేయబడిన కొన్ని పరికరాలను కూడా ఓపెన్ చేసుకోవడం జరిగింది. నిజంగా చాలా ఆనందదాయకం. ఈరోజు ఈ హాస్పిటల్లో ఎక్స్రే ప్లాంట్ గవర్నమెంట్ నుంచి 17,50,000 రూపాయలు ఎక్స్రే ప్లాంట్ ఒకటి, సిఆర్మ్ మిషన్ ఒకటి 18 లక్షల రూపాయలు పెట్టి అది కూడా గవర్నమెంట్ నుంచి వచ్చింది. డెక్కన్ కెమికల్స్ వాళ్ళు ఆక్సిజన్ ప్లాంట్ని 10,50,000 రూపాయలు పెట్టి ఈరోజు వాళ్ళు కూడా డొనేట్ చేయడం జరిగింది. హాస్పిటల్ మెడికల్ ఎక్విప్మెంట్కి హెటిరో ఫార్మాస్యూటికల్స్ వాళ్ళు 12,20,000 రూపాయల ఎక్విప్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. టోటల్ హాస్పిటల్ పెయింటింగ్కి వర్క్కి అన్నింటికి కూడా హెటిరో వాళ్ళు సుమారుగా 7 లక్షల రూపాయలు కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా 65,70,000 రూపాయలకి సంబంధించి ఈరోజు ఒక డెవలపింగ్ యాక్టివిటీ మీద ఈ నక్కపల్లి హాస్పిటల్కి రావటం అనేది నిజంగా చాలా ఆనందదాయకం. సుమారుగా ఇక్కడ పాయకరావుపేట నియోజకవర్గంలో దగ్గర దగ్గర 30 కిలోమీటర్ల పైన హైవే స్ట్రెచ్ ఉంది. యావరేజ్ చూసుకున్నా కూడా మ్యాక్సిమం ఎక్కువ యాక్సిడెంట్ల కేసులు ఎక్కువగా నమోదయ్యే పరిస్థితి. లాస్ట్ నుంచి కూడా ఒక ఆర్థోపెడిక్ లేకుండానే చాలా సంవత్సరాలు ఈ హాస్పిటల్ నడిచిన సందర్భం. కానీ ఈరోజు the better orthopaedic కానీ, గైనిక్ కానీ, అనస్థీషియస్ట్, ఇప్పుడు ఇక్కడ కావాల్సింది సుమారుగా ఏడుగురు డాక్టర్స్ ఈ రోజు ఇక్కడ ఏడుగురు తొమ్మిది మంది డాక్టర్స్ ఈరోజు ఇక్కడ వర్క్ చేస్తున్నారు. వాళ్ళతో పాటు స్టాఫ్ అందరూ కూడా మంచి బిగ్ వేలో పనిచేస్తున్నారు. ఇక్కడ నేను చెప్పడం జరిగిందంటే ఇక్కడ హైజీన్ మెయింటైన్ చేసి ఇక్కడికి వచ్చిన రోగులకి ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. ఎస్పెషల్లీ ఇక్కడ ఒక ట్రామా కేర్ సెంటర్ ఏర్పాటు చేయమని చెప్పి ఇక్కడ ఉన్న డాక్టర్స్ అందరూ కోరిక మేరకు నేను డిపార్ట్మెంట్ గవర్నమెంట్కి కూడా అప్పీల్ చేయడం జరిగింది. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఇక్కడ ఒక ట్రామా కేర్ సెంటర్తో పాటు 100 బెడెడ్కి కూడా ప్రపోజల్స్ పంపించున్నాం. ఎందుకంటే నీడ్ ఉంది. ఇప్పుడు మనం అబ్జర్వ్ చేసుకుంటే ఈ రోజున బెడ్స్ కూడా సరిపోవట్లేదు. అట్ the same time మనకి ఓపీ కూడా around 450 to 500 per day OP కూడా వచ్చే పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా ఇదే హాస్పిటల్ మనకి కాబట్టి హాస్పిటల్ డెవలప్ చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. దీనికి గవర్నమెంట్ దగ్గర నుంచి కూడా 100 బెడెడ్గా చేయటం ఒకటి, ట్రామా కేర్ సెంటర్గా మార్చడానికి కూడా నా వంతు నేను సహాయ సహకారాలు అందిస్తానని తెలియజేసుకుంటూ ఇక్కడున్న డాక్టర్స్ని అదేవిధంగా నర్సులు అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
అదే ఇక్కడ రెఫరెన్స్ చేస్తే అనకాపల్లికి రెఫరెన్స్ ఉంది తప్ప ఇక్కడ పూర్తి స్థాయి అందట్లేదండి.
యాక్చువల్గా ఇంతకు ముందు ఆ ప్రాబ్లం ఉన్న సంగతి నా దృష్టికి వచ్చిన తర్వాత, వినండి వినండి, ఇంతకు ముందు నా దృష్టికి వచ్చింది ఆ పరిస్థితి ఉన్నదని సంగతి తెలిసిన తర్వాత స్టాఫ్ను కూడా షఫిల్ చేయడం జరిగింది.
ప్రస్తుతం ఏవీ కాడికి వచ్చిన తర్వాత కూడా ఆ పరిస్థితి ఉందా?
స్టాఫ్ని షఫిల్ చేశాము. ఇప్పుడు స్టాఫ్ ఎవరు కూడా అటువంటి రిఫరెన్స్ ఏమీ లేదు. కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత దయచేసి ఎక్విప్మెంట్ లేక కొంతమంది సిటీ స్కాన్ లేదు, సిటీ స్కాన్ లేదు. 100 బెడ్ ఉంటుంటే సిటీ స్కాన్ ఉంటుంది. ఇక్కడ మనకి మ్యాక్సిమం ఇక్కడ ఉన్నవన్నీ కూడా యాక్సిడెంట్ కేసులు ఎక్కువ వస్తాయి, హెడ్ ఇంజురీస్ ఉంటాయి, కొన్ని ఇంజురీస్ ఉంటాయి. మ్యాక్సిమం ఎక్స్రే వరకు ఈరోజు ఒక ఎక్స్రే మిషన్ ఉంది. ఆ ఎక్స్రే మిషన్ ఇప్పుడు హై టెక్నాలజీ ఎక్స్రే machine ఈరోజు మనకి వీళ్ళు టెక్నికల్ కెమికల్స్ వాళ్ళు గవర్నమెంట్ సప్లై కూడా జరిగింది, గవర్నమెంట్ సప్లై జరిగింది. సో నేనేమన్నానంటే ఇప్పుడున్న సోర్సెస్లో మనం చేసుకుంటున్నాం, కానీ ఇక్కడ సోర్స్ లేనప్పుడు కంపల్సరీగా రిఫర్ చేయాల్సి వస్తుంది. దాన్ని వేరే రాంగ్ వేలో తీసుకెళ్లకుండా ఉంటే సరిపోతుంది. ఒకవేళ మీరు తీసుకెళ్లకుండా ఇక్కడ మేము వైద్యం చేయమని చెప్పారనుకుని ఏమైనా జరిగిందంటే మళ్ళీ హాస్పిటల్ మీద పడతారు. అలా కాకుండా ఇక్కడ సిటీ స్కాన్కి సంబంధించిన కానీ ఏదైనా స్కాన్కి సంబంధించిన కానీ ఇక్కడ లేని సమక్షంలో అనకాపల్లి కానీ వైజాగ్ కానీ రిఫర్ చేయాల్సి వస్తుంది.